గోత్రోద్భవస్య ప్రసాదనామధేయస్య శాంతమ్మనామధేయస్య శిరీషానామధేయస్య ఝాన్సీనామధేయస్య ఇతి సహ కుటుంబానాం అష్టైశ్వర్యः అభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం బిందు శ్రీనామధేయస్య పాల్చర్ల గోత్రోద్భవస్య కృష్ణారెడ్డి నామధేయస్య నాగభూషణ ప్రజా ప్రాణః ఋతుకర్త ప్రభాకరః
ఆదిత్య సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్
సువర్ణసదృశో భానుః సర్వరేతా దివాకరః ఇతి సంకల్ప్య ఓం భగవతో బలేన భగవతస్తేజసా భగవతః కర్మ కరిష్యామి.
హరితస్మ భగవతో వీర్యేణ భగవతః కర్మణా
ఓం తతః ఆదిత్యహృదయస్తోత్రాత్ర స్తోత్రం. ఓం శ్రియఃకాంతాయ కళ్యాణ
కళ్యాణనిధయేర్ధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైః మదాచార్య
పరైః పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాస్తు మంగళం.
సత్కృతాయ లక్ష్మీరమణ గోవింద గోవింద.
గోవింద. పుష్పిణీః హరిదాస్య పుండరీకాని సముద్రస్య గృహాయ మే పుష్పైః పూజయామి.
పుష్పమాలాం సమర్పయామి. ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం సమస్త పరివారాయ
సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం దివో
దివో వరజం పృథివ్యా వై ఈశ్వారమృతాయ జాతమగ్న్యం కవిగం సమ్రాగమృతం జనానామాసన్నపాత్రం ధనయంత దేవాః.
పరిమళధూపమాగ్రాపయామి. ఓం దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ఉద్దీపస్వజాతవేదో భగ్నం నిరృతం మమ పశోగుష్యమస్యమావహ
భగ్నం మమ పశోగుష్యమస్యమావహ జీవనం చ దిశో దశ.
ఓం ఉద్దీపస్వజాతవేదో పశుగుష్యమస్యమావహ సాక్షాత్ దీపం సందర్శయామి.
పశ్వజాతవేదో భగ్నం నిర్వృతం మమ శమస్యమావహ జీవనం చ దిశో దశ. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం సద్యస్కాలఫలం నివేదయామి. ఓం దేవసత్వ సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం
సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాదతే.
ప్రాణాయ స్వాహా,
అపానాయ స్వాహా, ఓం వ్యానాయ స్వాహా, ఉదానాయ స్వాహా, సమానాయ బ్రహ్మణే స్వాహా.
ఉదానాయ స్వాహా, సమానాయ స్వాహా. బ్రహ్మణే స్వాహా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఉత్తరాభూషణం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి.
పాదో ప్రక్షాళయామి.
ఆచమనీయం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం స్వామినః ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
సర్వోపచార పూజాం సమర్పయామి. దివ్యమంగళ నమస్కృతాంజలిం సమర్పయామి. మంగళ నీరాజన దీపం సందర్శయామి. ప్రజా ప్రాణః ఋతుకర్త ప్రభాకరః
ఆదిత్యః సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్
సువర్ణ సదృశో భానుః సర్వరేతా దివాకరః.
హరిద్రశ్మ.
రథసప్తమి. మరి యొక్క రథ రథసప్తమికి అంత ప్రత్యేకంగా ఏమిటమ్మా అంటేను సూర్యుడి యొక్క గమనాన్ని గమన దిశాన్ని మార్చుకునే రోజు ఈరోజు. అందులో ఇంకొక పుట్టినరోజు అని కూడా చెప్తారు. అదేవిధంగా మనకు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మొదలు పెడతారమ్మ సూర్యుడు. ఇలా దా దాని దిశను మార్చుకొని మీరు మీరు చూసుకున్నట్లయితే సూర్యుడు తూర్పున ఉదయిస్తారని చెప్తారు. మరి ఇప్పటి నుంచి చూడండి పక్కగా ఉప ఉదయ ఉదయిస్తారు. తూర్పున కా తూర్పున కాకుండా కొంచెం దిశగా మార్చుకొని ఈ విధంగా ఉదయిస్తాడు సూర్యుడు. మరి ఇంత ఇంత విశేషంగా సూర్యుని పూజించుకుంటే ఇంకేమొస్తుంది అంటేనో సాక్షాత్తుగా మనకు ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవము ప్రత్యేక నారాయణ ప్రత్యేక దైవంగా భావించేది మనకు ప్రత్యేకంగా చూస్తాం కాబట్టి ఇక సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవంగా భావిస్తాము. మరి ఆయన ఆరు ఆయుర ఆరోగ్యాలు కూడా ప్రసాదిస్తాడని చెప్పేసి శాస్త్రాలే ఘోషిస్తున్నాయి. మరి అదేవిధంగా ఈ శాస్త్రాన్ని అనుసరంగా మనం ఈ ఈ కాలంలో ఏం చెప్తారంటే బి మా సూర్యుని సూర్యుని ఆ యొక్క సూర్యకిరణాలుగా తాకండి అంటే ఒక ఎండలో కూర్చొని కొద్దిసేపు అయినా అని చెప్పేసి చెప్తారు. ఏమ్మా ఇక శాస్త్రవేత్తలు సూర్యుడి వల్ల బీ ట్వెల్వ్ బి విటమిన్ లభిస్తుందని చెప్పి చెప్తారు. ఏమంటాం నిజమేనా? సూర్యుడి వల్ల బి విటమిన్ లభిస్తుందని చెప్పి చెప్తున్నారు శాస్త్రవేత్తలు. మరి మనకు పురాణాల్లో మనకేం చెప్పిందయ్యా? ఇంతకంటే ముందుగా శాస్త్రం అంటే ఈ యొక్క సైంటిస్టులు రాకముందు ఏం చెప్పారు పురాణ మన మన పూర్వీకులు? సూర్యుడి వల్ల ఆరోగ్యం వస్తుంది, సూర్య యొక్క సూర్యగ్రహం వల్ల మనకు సూర్యుడు ఒక గ్రహమును కూడా చెప్పారు మన పురా మన పూర్వీకులు. మరి మన శాస్త్రం గొప్పదా, మన పురాణం గొప్పదమ్మా? మన ఇప్పుడు సైంటిస్టులు గొప్పవారా, మన పూర్వీకులు గొప్పవారా? మన పూర్వీకులకి పూర్వీకులే గొప్పవారు. మరి అదేవిధంగా ఇవి ఈనాటి రోజున సూర్యుని పూజించుకుంటే ఇంత చక్కగా ఆయుర ఆరోగ్యాలను ప్రసాదిస్తాడు. కావున మనమందరం కూడాను ఒక చిన్నటి శ్లోకాన్ని మనం అందరం కూడా చెప్పుకున్నాం సూర్య భగవానుడికి. అందరూ కూడా చెప్పండి. ఓం జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే అస్తు ఋషికేశ మహా పురుష పూర్వజ వాసుదేవ జగద్యోనే సర్వ లోకైక లోకైక పూజితం జగతాం క్షేమలాభ లాభాయ మహోత్సవ మనుత్తమం ఓం నమో భగవతే సూర్య గ్రహ దేవత పరబ్రహ్మణే నమో నమః నమో నమః నమో నమః.
నమస్తే అస్తు ఋషికేశ మహా పురుష పూర్వజ వాసుదేవ జగద్యోని సర్వ లోకైక లోకైక పూజితం జగతాం క్షేమలాభాయ మహోత్సవ మనుత్తమం. ఓం నమో భగవతే సూర్య గ్రహ దేవత పరబ్రహ్మణే నమో నమః. నమో నమః. నమో నమః.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వ వేదసం అస్య యజ్ఞస్య సుకృతం చెప్పేసి అందరూ కూడా సూర్య భగవాను ధ్యానించుకొని ఆ యొక్క అనుగ్రహానికి మనం అందరం కూడా పాత్రలుదామని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, లక్ష్మీరమణ గోవింద.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వ వేదసం అస్య యజ్ఞస్య కృతం. జై జై శ్రీమన్నారాయణ.
ప్రచేతసే మీడుష్టమాయ దవ్యసే వోచేమ సంతమగం హృదేవో మా సత్యేన రజస వర్తమానో నివేశయం నమూర్తం మత్యం చ హిరణ్యయేన సవితా రథేన దేవో యాతి భువనాభిపశ్యన్న. లక్ష్మీరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద.